నమస్తే. Gayatri devotional by Kotikalapudi vlogs. netipanchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు. తేదీ 17 సెప్టెంబర్ 2025, బుధవారం. భాద్రపదం కృష్ణపక్షం. అభిజిత్ muhurtham లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:35. రాహుకాలం మధ్యాహ్నం 12:10 నుండి 1:42. యమగండం ఉదయం 7:36 నుండి 9:07. వర్జం మధ్యాహ్నం 2:28 నుండి 4:04. తిథి ఏకాదశి రాత్రి 11:39 వరకు. nakshatram పునర్వసు ఉదయం 6:02 వరకు. అమృతకాలం ఉదయం 12:06 సెప్టెంబర్ 17 నుండి ఉదయం 1:43 సెప్టెంబర్ 18 వరకు. గుళిక ఉదయం 10:39 నుండి మధ్యాహ్నం 12:10 వరకు. ఇవి Gayatri devotional by Kotikalapudi vlogs netipanchaamgam వివరాలు. మళ్ళా రేపు కలుద్దాం. బై రాధా.